భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరికాసేపట్లోనే హైదరాబాద్కు చేరుకోనున్నారు. సరిగ్గా ఆరు గంటల సమయంలో హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. ఆరు గంటల పది నిమిషాలకు ల్యాండ్ అవుతున్నారు. ఆరు గంటల పది నిమిషాల తర్వాత ఆరు గంటల ఇరవై నిమిషాలకు రాజ్భవన్కు చేరుకుంటారు. ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు రాజ్భవన్లోనే తను విశ్రాంతి తీసుకొని ఉన్నారు. ద్రౌపది ముర్ము సాయంత్రం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు ఢిల్లీలోని ఎయిర్పోర్ట్లో బయలుదేరారు. మరి కాసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. ఆ తర్వాత నేరుగా రాజ్భవన్కు చేరుకుంటారు. రాజ్భవన్లో కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఏడు గంటల ఇరవై నిమిషాల సమయంలో రాజ్భవన్ నుంచి బయలుదేరి నేరుగా ఎన్టీఆర్ స్టేడియంకు బయలుదేరుతారు. ఎన్టీఆర్ స్టేడియంలో గడిచిన కొద్ది రోజులుగా కోటి దీపోత్సవ కార్యక్రమం అయితే జరుగుతుంది. నవంబర్ తొమ్మిది నుంచి ఏకధాటిగా జరుగుతున్న కోటి దీపోత్సవ కార్యక్రమానికి ఈరోజు విశిష్ట అతిథిగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొంటున్నారు. ఈ రోజుకు చాలా ప్రత్యేకత సంతరించుకుందని కూడా చెప్పవచ్చు. భారత రాష్ట్రపతి ద్రౌపది ద్రౌపది ముర్ము ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్న కోటి దీపోత్సవ ప్రాంగణానికి చేరుకుంటున్నారు కాబట్టి ఇప్పటికే భారతదేశం మొత్తం కూడా ఎన్టీఆర్ స్టేడియం వైపు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. భారతదేశంలోని విశిష్టత విశిష్టత కలిగిన దేవాలయాలు కావచ్చు, అదేవిధంగా అన్ని రకాల హిందూ సంప్రదాయాలకు సంబంధించి ఎన్టీఆర్ స్టేడియంలోనే ఈరోజు కన్నుల పండుగ కూడా కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరు కాబోతున్నారు. సరిగ్గా ఏడు గంటల ఇరవై నిమిషాలకు రాజ్భవన్ నుంచి బయలుదేరి ఆ తర్వాత నేరుగా ఏడు గంటల ముప్పై నిమిషాలకు కోటి దీపోత్సవ ప్రాంగణానికి చేరుకుంటారు. కోటి దీపోత్సవ ప్రాంగణంలో ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు దాదాపు గంట పాటు కూడా ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్న కోటి దీపోత్సవానికి సంబంధించిన వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా వివిధ కళ్యాణోత్సవాలు కావచ్చు, వివిధ విశిష్ట పూజలు అయితే జరుగుతున్నాయి. ఈ రోజు నృసింహస్వామికి సంబంధించిన ప్రత్యేక పూజలు నిర్వహించాలని చెప్పేసి అయితే కోటి దీపోత్సవ నిర్వాహకులు ఇప్పటికే అందుకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తిగా చేశారు. ప్రస్తుతం రాజ్భవన్ పరిసర ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ఆంక్షలు అయితే విధించారు. భారత రాష్ట్రపతి మరికాసేపట్లోనే రాజ్భవన్లో రాజ్భవన్కు రానున్నారు కాబట్టి మొట్టమొదటిసారిగా NTV భక్తి టీవీ నిర్వహిస్తున్న ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం హైదరాబాద్లో కొన్ని ఆంక్షలు అయితే ఇటు పోలీస్ శాఖ విధించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే భారత రాష్ట్రపతి ఈ కార్యక్రమానికి విచ్చేయనున్నారు కాబట్టి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా భారీ భద్రతా ఏర్పాటు అయితే చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము రాజ్భవన్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. నార్మల్ గా వచ్చే ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో ఆ ట్రాఫిక్ ను కొంత దారి మళ్లించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే భారత రాష్ట్రపతి గవర్నర్ గవర్నర్ కార్యాలయానికి చేరుకోబోతున్నారు, రాజ్భవన్ కు చేరుకోబోతున్నారు కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ కు అంతరాయం కలగకుండా ట్రాఫిక్ ను ఇతర రూట్లలోకి డైవర్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముందస్తుగా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఇటు రాజ్భవన్ వరకు వయా సోమాజిగూడ నుంచి ఈ రాజ్భవన్ కు వస్తున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో ఇక్కడ ట్రాఫిక్ ను మళ్లించారు. కొంత ట్రాఫిక్ స్లో డౌన్ అయిన అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ దాదాపు గంట పాటు కూడా విశ్రాంతి తీసుకుంటారు భారత రాష్ట్రపతి కాబట్టి ఆ గంట పాటు కూడా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేందుకు ముందస్తుగా భారీ భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. భద్రతకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాము పూర్తి స్థాయిలో పోలీసులు అయితే కనిపిస్తున్నారు. పోలీసులు భారత రాష్ట్రపతి పర్యటన సందర్భంగా కూడా గడిచిన మూడు రోజులుగా ఇక్కడనే రిహార్సల్స్ చేస్తున్నారు. ఒకవైపు భారత రాష్ట్రపతికి సంబంధించిన కాన్వాయ్ కూడా ఇక్కడ నుంచి కోటి దీపోత్సవ ప్రాంగణానికి దాదాపు పది నిమిషాల సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఆ పది నిమిషాల సమయంలో కాన్వాయ్కి సంబంధించి రెండు మూడు సార్లు కూడా ఇప్పటికే రిహార్సల్స్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు బేగంపేట ఎయిర్పోర్ట్ కు కాసేపటి క్రితమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు కూడా చేరుకున్నారు. అదేవిధంగా కేంద్ర మంత్రులు కూడా మరి కాసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. పుర ప్రముఖులంతా కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. అదేవిధంగా పోలీసులు కూడా ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. కాసేపట్లో భారత రాష్ట్రపతి బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు కాబట్టి భారత రాష్ట్రపతికి స్వాగతం పలుకున్నారు. స్వాగతం పలికిన తర్వాత అక్కడి నుంచి నేరుగా వారంతా భారత రాష్ట్రపతి అయితే ఇటు రాజ్ రాజ్భవన్కి వస్తారు. రాజ్భవన్కి వచ్చి రాజ్భవన్ లో దాదాపుగా గంట పాటు కూడా ఇక్కడే సేద తీరే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఎన్టీఆర్ స్టేడియంకి వెళ్తారు. ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి నేరుగా మళ్ళీ రాజ్భవన్కి వస్తారు. ఈ రోజు రాత్రి ఇక్కడే బస చేస్తారు. మొట్టమొదటిసారిగా భారత రాష్ట్రపతి రాజ్భవన్ లో బస చేస్తున్నారు. గతంలో ప్రధాన మంత్రులు లేకపోతే రాష్ట్ర మంత్రులు, ఇతర ఆ రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు కావచ్చు, ఈ ఇతర మంత్రులంతా కూడా ఇక్కడ రాజ్భవన్ లో సేద తీరారు. రాజ్భవన్ లోనే బస చేశారు. మొట్టమొదటిసారిగా ఇక్కడికి రాష్ట్రపతి వస్తున్నారు. రాష్ట్రపతి వచ్చి ఇక్కడ సేద తీరుతారు. ఈ రోజు జరిగే కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ఇక్కడే ఆమె విశ్రాంతి తీసుకుంటారు, విడిది చేస్తారు. ఆ తర్వాత రేపు ఉదయం శిల్పకళా వేదికలో జరగబోతున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో తిరిగి ఢిల్లీకి వెళ్ళిపోయే అవకాశం ఉన్నట్టుగా కూడా పోలీసు అధికారుల నుంచి మనకు అందుతున్న సమాచారం. ఈ రోజు సాయంత్రం మరి కాసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. బేగంపేట ఎయిర్పోర్ట్ కు ఇప్పటికే పూర్తి స్థాయిలో అక్కడ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసులు భద్రత ఏర్పాటు చేశారు. దాదాపు మూడంచెల భద్రత ఏర్పాటు చేయడంతో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇటు పోలీసులు పహారా కాస్తున్నారు. మరొక భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ లో జరుగుతున్న కోటి దీపోత్సవ కార్యక్రమానికి ఈ విశిష్ట అతిగా అతిథిగా ఇక్కడికి హాజరు కాబోతున్నారు కాబట్టి ఆ నిర్వాహకులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. భక్తులకు అన్ని రకాల సౌ సౌకర్యాలు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నవంబర్ నవంబర్ తొమ్మిదవ తేదీ నుంచి జరుగుతున్న కోటి దీపోత్సవ కార్యక్రమం రోజు కన్నుల పండుగ జరుగుతుంది. రోజు సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ ప్రో ప్రోగ్రాం రాత్రి పది పదిన్నర పదకొండు గంటల వరకు కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులైతే తరలి వస్తున్నారు. తమ ఇష్ట దైవాలను కొలిచి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే గడిచిన పన్నెండు సంవత్సరాలుగా కూడా కోటి దీపోత్సవం ఎన్టీఆర్ గ్రౌండ్ లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరం జరుగుతున్న ఈ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి రావడం చాలా విశిష్టమైన కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వస్తున్నారు. దీంతో భారతదేశం మొత్తం కూడా కోటి దీపోత్సవం వైపే చూస్తుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు చాలా మంది టీవీల ముందు కూడా ఆసీనులైన పరిస్థితి కనిపిస్తుంది. ఇంతేకాకుండా గ్రౌండ్ ఇప్పటికే ఫుల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాము, రోజు వేలాది మంది భక్తులు అయితే ఎన్టీఆర్ స్టేడియంకు వచ్చి ఆ దీపాలను దీపారాధన కార్యక్రమంలో వారు అంతా భాగస్వాములు అవుతున్నారు. వేలాది మంది భక్తులైతే ఈ కార్యక్రమంలో హాజరవుతున్నారు. ఈ కార్యక్రమం ఈ రోజు జరుగుతుంది. ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఇంకా విశిష్ట కార్యక్రమంగా జరగబోతుంది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా కూడా భారత రాష్ట్రపతి రానున్నారు. రాష్ట్రపతితో పాటుగా రాష్ట్ర గవర్నర్తో పాటు కేంద్ర మంత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి కాసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్న తర్వాత రాష్ట్రపతికి సాదర స్వాగతం పలుకుతారు రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర గవర్నర్, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర పుర ప్రముఖులంతా కూడా ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ లో సాదర స్వాగతం పలికిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఆరు గంటల ఇరవై నిమిషాలకు రాజ్భవన్ కు చేరుకుంటారు. రాజ్భవన్ లో ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ దాదాపు గంట పాటు కూడా ఇక్కడే విశ్రాంతి తీసుకుని ఉన్నారు. అక్కడి నుంచి నేరుగా ఆరు గంట ఏడు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఎన్టీఆర్ స్టేడియంకు చేరుకుంటారు. ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్న కోటి దీపోత్సవ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరవుతారు. ఇప్పటికే అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇప్పటికీ మనం చూస్తున్నాము, కాన్వాయ్కి సంబంధించి కాన్వాయ్ ఇప్పటికే రిహార్సల్స్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు గడిచిన రెండు రోజుల నుంచి కూడా ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించారు. ఈ నేపథ్యంలోనే సాధారణ ప్రజలకు కావచ్చు, లేకపోతే వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరిగింది. ముందస్తుగా కూడా ఆంక్షలు విధిస్తున్నట్టుగా కూడా హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ ఇందుకు సంబంధించి ఆంక్షలు జారీ చేసినట్టుగా కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే మరికాసేపట్లో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాజ్భవన్ కు చేరుకున్నారు. రాజ్భవన్ కు చేరుకున్న తర్వాత ఇక్కడ కాసేపు సేద తీరి ఇక్కడ నుంచి నేరుగా కూడా ఎన్టీఆర్ గ్రౌండ్స్ కు చేరుకుంటారు. ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమాలకు సంబంధించి చాలా విశిష్టత ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో భారత రాష్ట్రపతి ఈ కార్యక్రమానికి వస్తున్నారని చెప్పేసి సమాచారం అందుకున్న చాలా మంది ప్రజలు ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు ఎన్టీఆర్ స్టేడియానికి తండోపతండాలుగా తరలి వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. స్వచ్ఛందంగా వివిధ ప్రాంతాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రత్యేక బస్సులు బస్సుల్లో కూడా వారంతా కూడా చేరుకుంటున్నారు. అదేవిధంగా రెగ్యులర్ గా వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో రెగ్యులర్ గా వచ్చే భక్తులతో పాటుగా వివిధ రాష్ట్రాల నుంచి వారంతా కూడా ఇప్పటికే కోటి దీపోత్సవ ప్రాంగణానికి చేరుకుంటున్నారు. కోటి దీపోత్సవ ప్రాంగణంలో కూడా ఇప్పటికే చాలా మంది వేలాదిగా భక్తులైతే తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్టుగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా ముందు జాగ్రత్తలు అయితే ఉత్సవ నిర్వాహకులు అయితే తీసుకోవడం జరిగింది. కోటి దీపోత్సవ నిర్వాహకులు గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా ఇదే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు కాబట్టి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే రాష్ట్రపతి కార్యక్రమానికి సంబంధించి ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు పోలీసు పోలీస్ శాఖ అధికారులు కావచ్చు, ఇటు అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, ఇలా అందరికీ అందరూ సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వారంతా కూడా విశ్వ ప్రయత్నాలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన మూడు రోజులుగా కూడా వరుస సమావేశాలు ఏర్పాటు చేసుకుని ప్రభుత్వం కావచ్చు, ఇటు పోలీస్ శాఖ సమన్వయం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు నిర్వాహకులతోటి కూడా వారంతా టచ్ లో ఉన్నారు. రెగ్యులర్ గా వారు కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాలను వారంతా కూడా ప్రతిరోజు వచ్చి వీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు జరుగుతున్న కార్యక్రమానికి సంబంధించి చాలా విశిష్టత ఉంది కాబట్టి ఎలాంటి పొరపాట్లు జరగకుండా ముందు జాగ్రత్తగా అన్ని రకాల చర్యలు తీసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ ఈ కార్యక్రమానికి సంబంధించి మరి కాసేపట్లోనే సరిగ్గా ఆరు గంటల సమయానికి ఎయిర్పోర్ట్ కు, బేగంపేట ఎయిర్పోర్ట్ కు భారత రాష్ట్రపతి చేరుకోనున్నారు. సౌజన్య.
Yes Sudheer, thank you, thanks for the live.